మీ స్పెషల్ ఇంట్రెస్ట్
నాకేం తెలియదు. సత్యంజీ పాపం, సత్యంజీ కూడా చేయాలన్నారా కూడా వేలు వేలు ఎకరాలు కూడా ఆలోచన అనమాట.
నేను చెప్పు.
ఆలోచన అయితే అంతవరకు ఉంది.
నెక్లెస్ క్లబ్కి వచ్చేసి చెప్తా.
ఇదంతా ఓకే, డెవలప్ కొత్తగా చేసేది ఉంది మొత్తం
11:30 నెక్లెస్ క్లబ్.
అటు ఇటు
ఇక్కడ నుంచి ఆడికి ఇక్కడ రోడ్డు ఉందా?
నువ్వు కూడా తీసుకొచ్చేద్దాం.
రండి
అంటే అప్పట్లో ఆ పార్క్ అట్లుండేది కాదు.
టూరిజం ప్లేస్ లాగా ఉండేది. ఆ పార్క్ చూస్తే మీరు టర్నింగ్ లో రెండు వేసిరి, ఆడేసిరి, ఈ అపార్ట్మెంట్ ఒకటి వేసిరి.
సత్యంజీ నగర్లో దాదాపు ఎన్ని కుటుంబాలు, 150 కుటుంబాలు ఇక్కడ కాపురం ఉంటున్నాయి.
150 కుటుంబాలు
మరి ఈ సత్యంజీ నగర్ని పాప సత్యంజీ గారు చాలా బాగా అభివృద్ధి చేశారు, మంచి పార్కులు పెట్టారు, అన్నీ కూడా చాలా బాగా చేశారు. ఈ ప్రాంత వాసులు 150 కుటుంబాలు అందరూ కూడా మా మధు ఈ 12వ ward incharge, Telugu Desam party incharge Madhusudan Reddy గారు ఆధ్వర్యంలో సత్యంజీ గారు ఈ ప్రాంతీయులు చాలాసార్లు కలిశారు.
పక్కన విలేజ్.
మాకు ఒక మంచి పార్క్ కావాలి, ఆల్రెడీ పార్క్ డెవలప్ ఉంది, ఇంకా మీరు ఈరోజు నుడా పార్కు బ్రహ్మాండంగా చేస్తున్నారు, మీరు వచ్చి అభివృద్ధి చేయాలని చెప్పి అడగటం జరిగింది. ఈరోజు తడ నుంచి కావల వరకు దాదాపు మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో 70 కోట్లతో అభివృద్ధి చేస్తున్నాం. 30 కోట్ల, దాదాపు 30 నుంచి 35 కోట్లు అవుతుంది నెక్లెస్ రోడ్డు పార్కులు. ఒక అద్భుతం. Nellore జిల్లా పట్టణానికే కాక జిల్లాలకే కాక ఇతర జిల్లాల నుంచి వచ్చేవాళ్ళకు కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం వచ్చేటువంటి ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్. అది సంక్రాంతికి దాన్ని పూర్తి చేయాలనుకున్నాం. మళ్ళీ చూస్తే అది భారీ వర్షాలు అంటున్నారు. ఎనీహావ్ జనవరికి దాన్ని ప్రజలకు అంకితం చేస్తాం. అటువంటి బ్రహ్మాండమైనటువంటి ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు కడుతున్నాం, మంచి పార్కులు కడుతున్నాం. అదే రకంగా ఈరోజు ఇక్కడ ఉండేటువంటి అందరూ వచ్చి మాకు కూడా ఒక వాకింగ్ ట్రాకు, పిల్లలు ఆడుకునే దానికి ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా కావాలని అడిగారు. ఈరోజు చూసేదానికి వచ్చాను. ఇప్పటికే మా మధుసూదన్ రెడ్డి గారు ఈ 12వ వార్డు వారి నాయకత్వంలో 12వ వార్డు 2 పార్కులు పెట్టడం జరిగింది. ఒకటి పెద్ద చెరుకూరు గ్రామం, ఆ గ్రామంలో దాదాపు 1 కోటి రూపాయలతో ఒక పార్కు, మరో 50 లక్షలతో చింతాయడిపాలెంలో ఒక పేదవారు ఒక హరిజనులు నివసించే ప్రాంతంలో ఇప్పుడు దాకా చరిత్రలో పార్కులు అనేవి లేవు. ఎక్కడున్నా కూడా ధనికులు ఉండే ప్రాంతాలు ఉంటాయి. అలా కాకుండా మా మధు గారు తీసుకెళ్ళి ఒక హరిజనులు నివసించే ప్రాంతం, పేదలు ప్రచురించే ప్రాంతం, ఈ ప్రాంతంలో ఒక మంచి పార్క్ కావాలంటే అది కూడా రేపు జనవరి పూర్తి చేస్తాం. టెండర్ బిల్స్ ఉన్నాయి. ఈరోజు ఈ సత్యంజీ నగర్కి వావులేటిపాడు రావడం జరిగింది. ధనలక్ష్మీపురంలో ఇక్కడ పార్క్కి ఇప్పుడే చూసాం. 50 లక్షల రూపాయలు వెంటనే శాంక్షన్ చేస్తున్నాను. 50 లక్షల రూపాయలు దాంట్లో యువతకి జిమ్ ఉంటుంది, అదే రకంగా సీనియర్ సిటిజన్స్కి జిమ్ ఉంటుంది, అదే మహిళలకి పురుషులకి ఇద్దరు కలిపి వాకింగ్ ట్రాక్ ఉంటుంది. ఒక అందమైన పార్క్, ఒక ఆహ్లాదకరమైన ఉంటుంది. ఇప్పటికే ఇక్కడ చూస్తే ఏదో ఒక మద్రాసులో చూస్తే ఏదో ఫిలిం సిటీ లాగానో ఒక బీచ్ లాగానో ఉంది. ఇంకో కొంచెం నుడా కూడా మరొక అందాన్ని ఇచ్చి దీన్ని బ్రహ్మాండంగా తయారు చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తూ, Nellore ని I love Nellore, I love Nellore అనే నినాదం ప్రతి ఇంట్లో రావాలి. నేను ఈ Nellore ను ప్రేమిస్తున్నాను అని వచ్చినప్పుడు తప్పకుండా Nellore అందంగా తయారవుద్ది. అది మా కోరిక. ఏది కూడా ఒక్క రోజులో కాదు, ఇది చాలా ప్రాసెస్. తప్పకుండా ఈ నినాదాన్ని మేము స్టార్ట్ చేసాం. ప్రతి ఇంట్లో మారుమోగద్ది, ప్రతి ఇంట్లో చెత్త ఎక్కడ రోడ్లు వేయకుండా కూడా ప్రతి ఒక్కరు సర్ది తీసుకుంటాం. Nellore పట్టణాల్లో ఈరోజు 70 పార్కుల పైన చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని పార్కులు చేసినటువంటి ప్రభుత్వాలు లేవు. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో Nellore పట్టణాన్ని ఒక అందమైన పట్టణంగా తీర్చిదిద్దుతూ 70 కోట్లతో.
రోజు NUDA Chairman గారు మొట్టమొదటిసారి వావిలేటిపాడులో ఉన్న సత్యంజీ నగర్కి విచ్చేశారు. ఈ సత్యంజీ నగర్లో ఉన్న వారందరూ కూడా ఒక అర్జీ పెట్టుకొని ఇక్కడ పార్కులన్నీ కూడా అభివృద్ధి చేయమని కోరగా వెంటనే సహకరించిన దానికి NUDA Chairman గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే నుడా అనేది Nellore అర్బన్ డెవలప్మెంట్కి చాలా అద్భుతంగా డెవలప్ అయ్యేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. ఇదే నుడా అనేది ఒక 3 ఇయర్స్ ముందు కానీ అయ్యుంటే ఇప్పటికే Nellore చాలా అద్భుతంగా అయి ఉండేది. టైము తక్కువ ఉన్నదానివల్ల ఈ తక్కువ టైంలోనే చాలా ఎక్కువ చేశారు. ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మీ సత్యంజీ.